నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మరి మేము గత ఇరవై రోజులుగా కూడా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీ పదకొండవ వార్డుకి రావడం జరిగింది.
కొద్ది పైకి పెట్టు.
ఏదైతే ఈ సంవత్సర కాలంగా మేము అమలుపరిచిన సంక్షేమ పథకాలు అయితేనేమో, అభివృద్ధి పనులు అయితేనే వాటి గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు వారికి సరిగ్గా అందినయా లేదా అని తెలుసుకోవడం గురించి, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో మేము చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు వారికి వివరించడం గురించి ప్రతి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మేము అన్ని చోట్లకి వెళ్ళడం జరుగుతుంది. మేము అమలుపరిచిన ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన హామీల గురించి వారు అడిగినప్పుడు ప్రతి చోట కూడా వారు ఎంతో అద్భుతంగా స్పందిస్తూ వారు సంతోషంగా మాకు ఈ పథకాలు లభించినాయి, దానివల్ల ఏదైతే పెన్షన్ అయితేనే, లేదంటే తల్లికి వందనం అయితే, గ్యాస్ సిలిండర్ గురించి అయితేనే, ఇవన్నిటిని కూడా ఆడ ఆడపడుచులు ఎంతో సంతోషంగా మాకు స్వాగతించి, మాకు ఇది మేము అడగకపోయినా కూడా మాకు ఈ పథకం అందిందమ్మా, మాకు చాలా ఉపయోగపడిందని వారు ఎంతో ఇదిగా మా కూటమి ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీరే ఉండాలని వారు మమ్మల్ని దీవిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ పదకొండవ వార్డులో మా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, ధైర్యంతో మేము కూడా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పి గాడి రాజబాబు గారు, వారి వెనకాల అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పటికే అందరూ కూడా గ్రహించాలి, మేము ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి పనులు, నే నేను నా నియోజకవర్గంలో ఏదైతే ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు రాష్ట్రంలో జరుగుతున్న వాటి గురించి మేము అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వాటిలన్నింటినీ కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఏమేం చేసామని వారికి అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం. దీన్ని ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి మాకు అత్యద్భుతంగా స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు.
మేడం, రోడ్ల
ఇప్పటికే మేము రాష్ట్రంలో ఏదైతే గత సంవత్స ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక తట్టెడు మట్టి కూడా వేసిన పాపాన్ని పోలేదు, గుంతలు మయం. మేము మా నియోజకవర్గాన్ని చూసుకుంటే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే ఎన్నో రహదారుల సమస్యలు. ఇప్పటికే నేను దాదాపు ఒక పద్నాలుగు కోట్లతో నియోజకవర్గం అంతా సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కలైన పెద్దిపాలెం ఉత్తరకంచి రోడ్డుని శాంక్షన్ చేయించి ఇప్పుడు కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకా అనేక చోట్ల ఇబ్బందులు ఉన్న ప్రతి చోట్ల కూడా అన్నిటినీ మేము వాటిని ఇప్పటికే మా నాయకులు దృష్టిలో పెట్టి ఒక్కొక్కటిగా మేము అమలు పరుస్తున్నారు. రోడ్లన్నీ బాగుపడతాయి.
తల్లికి వందనం
వందనం అన్నది మొన్న మొదటి.
మమ్మల్ని మీరు ప్రతి ఈ ఈ ప్రభుత్వం ఎలా ఉందని మేము అడిగినప్పుడు మీరు మొహాన్ని చిరునవ్వు నిలుపుకుంటూ చాలా బాగుందమ్మా అని చెప్పినప్పుడు మేము పడిన కష్టం అంతా నిమిషంలో తీసిపోతుంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం మీ అందరినీ మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఆదరించారో దాన్ని ఖచ్చితంగా అన్ని పథకాలు త్వరలోనే హామీలు అన్నీ కూడా అమలు వస్తాయి. సంక్షేమం ప్లస్ అభివృద్ధి కూడా సమాంతరంగా జరుపుకుంటూ మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.